నవ్వు అత్యుత్తమ ఔషధం లాంటిదే. అయితే కారణం లేకుండా అదే పనిగా నవ్వుతుంటే మాత్రం మనకు ఇతర ఔషధాల అవసరం కూడా రావచ్చు. ఎందుకంటే ఒకే విషయాన్ని పట్టుకొని మనం ఏకధాటిగా ఏడవగలం, కానీ ఒకే విషయాన్ని గుర్తుకు తెచ్చుకొని మనం ఎక్కువసార్లు నవ్వలేం. నిజమే కదా ఇది? ఒకసారి విన్న జోకు పదే పదే వస్తే నవ్వు రాదు, ఆ మొదటి రెండు మూడు సార్లు వరకే వస్తుంది. అదే ఒక ఒక దుఃఖం వచ్చిందనుకోండి, ఆ దుఃఖాన్ని ఎన్నిసార్లైనా ఆ విషయాన్ని గుర్తుకు తీసుకొచ్చుకొని ఏడవగలం. ఎంత బాగా ఉంది ఈ విషయం. Thank you for watching. Subscribe please. నవ్వు అత్యుత్తమ ఔషధం లాంటిదే. అయితే కారణం లేకుండా అదే పనిగా నవ్వుతుంటే మాత్రం మనకు ఇతర ఔషధాల అవసరం కూడా రావచ్చు. ఎందుకంటే ఒకే విషయాన్ని పట్టుకొని మనం ఏకధాటిగా ఏడవగలం, కానీ ఒకే విషయాన్ని గుర్తుకు తెచ్చుకొని మనం ఎక్కువసార్లు నవ్వలేం. నిజమే కదా ఇది? ఒకసారి విన్న జోకు పదే పదే వస్తే నవ్వు రాదు, ఆ మొదటి రెండు మూడు సార్లు వరకే వస్తుంది. అదే ఒక ఒక దుఃఖం వచ్చిందనుకోండి, ఆ దుఃఖాన్ని ఎన్నిసార్లైనా ఆ విషయాన్ని గుర్తుకు తీసుకొచ్చుకొని ఏడవగలం. ఎంత బాగా ఉంది ఈ విషయం. Thank you for watching. Subscribe please.